మా విద్యార్థులు అంటే సమాజంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు బాధ్యత కలిగిన పౌరులుగా ఉంటారు అని. బాధ్యత కలిగిన పౌరులుగా ఉండాలి. ఇవాల్టి దేశంలో బాధ్యత లేని తరం విపరీతంగా పెరిగింది. ఓ 70-75 కోట్ల మంది యువతరం ఉన్నారు. 75 కోట్ల మంది మీ వయసు వాళ్ళు ఉన్నారు. ఈ 75 కోట్ల మందికి బాధ్యత లేని ఒక తరం వచ్చేసి, అలాంటి బాధ్యత లేని తరంగా మీరు మారకూడదని మీ టీచర్స్గా మేము కోరుకుంటాం. దేశం అంటే బాధ్యత ఉండాలి, సమాజం అంటే బాధ్యత ఉండాలి, కుటుంబం అంటే బాధ్యత ఉండాలి, మనం చేసే పని అంటే బాధ్యత ఉండాలి. మీరు చదువుతారా, ఆ చదువుకు తగిన బాధ్యత ఉండాలి. టైం అంటే టైమే కదా. 9, 9:30 కాలేదు, 9 అంటే 9, 10 అంటే 10. క్రమశిక్షణ లేకపోతే మన పతనం మొదలవుతుంది. కానీ ఏమవుతుందంటే జీవితంలో ఒక్కొక్కసారి ఆ లేట్ అనేది మన జీవితాన్నే కోల్పోయే సందర్భం కూడా ఏర్పడుతుంది. అది మనం చేసే పని పట్ల కమిట్మెంట్. కనుక రేపు ఉద్యోగంలోకి పోతే కూడా ఇదే అలవాటు అవుతుంది. అలవాటు కావాలి. మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో ఉద్యోగంలో కూడా అలాగా కొనసాగుతారు. అందుకే బాధ్యత కలిగిన పౌరులుగా మీరు ఉండాలి. తప్పనిసరిగా ఒక స్థానంలో స్థిరపడాలి. ఎవరి మీద ఆధారపడకండి, ఎవరి మీద ఆధారపడి జీవించకండి. దయచేసి అమ్మా నాన్నలకి బరువు కాకండి. అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే, ఆర్ట్స్ కాలేజీలో మీకు సీట్ వచ్చిందంటే తెలంగాణలో తెలుగు ఎంట్రన్స్ రాసిన మెరిట్ విద్యార్థులు మీరు ఇక్కడికి వచ్చారు. ఒక 5-6 వేల మంది రాస్తే 40 మంది మాత్రమే వచ్చారు. మీరు మెరిట్ అని అర్థం. మెరిట్ అయిన మీరు ప్రతి బ్యాచ్ విద్యార్థులు ఏదో జాబ్ కొట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు, లేకపోతే జేఆర్ఎఫ్. కనుక మీరు కూడా తప్పనిసరిగా అయితే జేఆర్ఎఫ్ లేకపోతే జాబ్, ఇవి రెండు పొందండి. అల్టిమేట్ జీవితానికి ఇదే సార్థకత. తర్వాత సమాజం కోసం పనిచేయండి.